అధికారం మారగానే ఆధారాలు ధ్వంసం. ఫోన్ ట్యాపింగ్తో ప్రైవేట్ వ్యక్తుల ప్రొఫైల్స్ తయారీ. ఎన్నికల టైంలో ఒక పార్టీ డబ్బులను చేరవేసిండ్రు. హార్డ్ డిస్క్ల ధ్వంసంలో ప్రణీత్ కు రాధాకిషన్ రావు సహకారం. ఆయన నుంచి కీలక వివరాలు రాబట్టాల్సి ఉంది. West zone D C P Vijay Kumar వెల్లడి. ఏం ఏం ఆధారాలంటే ఫోన్ ట్యాపింగ్ కేసు విషయాల రాజకీయాలతో సంబంధం లేని ప్రైవేట్ వ్యక్తుల ప్రొఫైల్స్ ను కూడా తయారు చేశారని west zone D C P Vijay Kumar వెల్లడించారు. ఎన్నికల టైంలో ఒక రాజకీయ పార్టీ డబ్బును రవాణా చేశారని తెలిపారు. కాంగ్రెస్ కు అనుకూలంగా రిజల్ట్ వచ్చి రాష్ట్రంలో అధికారం మారగానే ఆధారాలు ధ్వంసం చేశారని తెలిపారు. ఈ విషయంలో టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు నుంచి సమాచారం రాబడుతున్నామని ప్రకటించారు. చంచల్గూడ జైల్లో ఉన్న రాధాకిషన్ ను బంజారాహిల్స్ పోలీసులు కస్టడీలోకి తీసుకుని స్టేషన్ కు తరలించి ప్రశ్నిస్తున్నామని వెల్లడించారు. ఈ మేరకు గురువారం west zone D C P Vijay Kumar ఓ ప్రకటనలో తెలిపారు. అయితే ఒకవేళ గనుక బీఆర్ఎస్ ప్రభుత్వమే వచ్చి మళ్ళా అధికారంలో ఉంటే గనుక ఈ ఫోన్ ట్యాపింగ్ అట్లనే నడుసు, ఇక అయినోంది కానోంది ఓ ఇక అందరి ముచ్చట్లు వినేటోళ్ళు వీళ్ళు. మీద దేవుడు కాదు ఉండి తలరాత రాసి ఇక కిందికి పోయినాక మీరు నువ్వు ఈ ఆట ఆడుతున్నావా, నువ్వు ఇట్లా ఆడుతున్నావా అన్నట్టుగా వీళ్ళుగా మీరు ఏం మాట్లాడుకురు అన్నీ విన్న తర్వాత అదే పుస్తకం ఉంటుంది అబ్బా ఆలి సినిమాల బుక్కుల ఉన్నది ఉన్నట్టే అవుతుంది చూడు, ఇక అట్లా ఇక నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా అన్నట్టుగా వీళ్ళు జాతకం చెప్పే ఋషివర్యులు అయ్యేటోళ్ళు వీళ్ళంతా.